Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ఇండియన్ ఎకానమీలో పన్నులు మరియు కమిటీలు అన్న అంశం గురించి మాట్లాడుకుందాం. ఇది అన్ని రకాల పోటీ పరీక్షలు రాయబోయే అభ్యర్థులందరికీ యూజ్ అవ్వాలని కోరుతూ పన్నులు కమిటీలలో మొట్టమొదటి కమిటీని చూద్దాం. జాన్ మత్తయి కమిటీ. ఈ కమిటీ కార్పొరేషన్ ట్యాక్స్కి సంబంధించిన పేరును సూచించడం జరిగింది. నెక్స్ట్ వన్ కాల్డర్ కమిటీ. సంపద పన్ను, బహుమతి పన్ను, మూలధన ఆదాయంపై పన్నులను, ప్రభుత్వానికి అదనపు రాబడి మార్గాలను సూచించడం కోసం ఈ కాల్డర్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. Next one Mahavir Tyag committee, Tik Chanda committee, Bhoothalingam committee. ఈ మూడు కమిటీలు కూడా ఈ మూడు కమిటీల యొక్క ముఖ్యోద్దేశం ఏమనగా పన్నుల ఎగవేతను నియంత్రించుటకు సూచనలు ఇవ్వడం. నెక్స్ట్ వన్ పన్నులు పన్నులకు సంబంధించి ఎన్డి తివారీ కమిటీ. ఈ కమిటీ కస్టమ్స్ డ్యూటీకి సంబంధించిన సూచనలు ఇవ్వడం జరిగింది. Next one L K Jha committee excise సుంకం విషయంలో వ్యాట్ను సూచించడం జరిగింది. Next one K L Rekhi committee పరోక్ష పన్నులకు సంబంధించి ముఖ్యంగా ఎక్సైజ్ డ్యూటీకి సంబంధించిన సూచనలు ఇవ్వడం జరిగింది. పార్థసారథి సోమ్ కమిటీ. ఈ కమిటీలో పదవ ప్రణాళికలో పన్నుల సంస్కరణలకు సంబంధించిన సూచనలు ఇచ్చారు. Last one Raja Chelliah committee. ఈ కమిటీ ప్రకారం పన్నుల సంస్కరణ, వ్యాట్, వ్యవసాయ ఆదాయ పన్నులను చెల్లించడం అనేది ఈ రాజచెల్లయ్య కమిటీ ద్వారా తెలియజేయడం జరిగింది. Thanks for watching. Follow for more.